బుల్లితెర నటి Anjali pavan పరిచయం అవసరం లేని పేరు. నటిగా ఎన్నో సీరియల్స్ ద్వారా అలరించిన ఆమె ప్రస్తుతం సీరియల్స్కి బ్రేక్ తీసుకున్నారు. యూట్యూబ్ ఛానల్తో అలరిస్తున్నారు అంజలి. అయితే అంజలి మరికొన్ని రోజుల్లో రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్న సంగతి తెలిసిందే. రీసెంట్గానే ఆమె సీమంతం అంగరంగ వైభవంగా జరిగింది. అంత హ్యాపీగా రెండో బిడ్డ కోసం ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్న ఈ టైంలో అంజలి ఇంట తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. అంజలి అమ్మగారు మరణించారట. ఈ విషయాన్ని అంజలి స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఎమోషనల్ అయ్యారు. అమ్మ, నువ్వు లేని లోటు మాటల్లో చెప్పలేనిది. నువ్విచ్చిన ప్రేమ, నీ చిరునవ్వు, నీ మాటలు ఇవన్నీ ఇప్పుడు జ్ఞాపకాలలోనే మిగిలిపోయాయి. కాలం నిన్ను మా నుండి దూరం చేసినా మా హృదయంలో నిన్నెప్పటికీ దూరం చేయలేదు. నీ ఆశీస్సుల వెలుగు ఎల్లప్పుడూ మా జీవితాలకి దారి చూపిస్తుంది. అమ్మ ఆత్మకి శాంతి కలగాలి అంటూ అమ్మ ఫొటోస్ని షేర్ చేశారు. అంజలి పోస్ట్ చూసిన వారు అయ్యో ఎలా జరిగింది అంటూ అడుగుతూ అంజలి అమ్మగారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కామెంట్స్ పెడుతున్నారు.